నమస్తే. ఇది ఔరంగజేబు లేక ఇతర మొఘల్ రాజుల మధ్యయుగాలు విధించినటువంటి జిజియా పన్నుకు ఏమాత్రం తక్కువ కాదు. హిందూ వ్యతిరేకతను బహిరంగంగానే ప్రదర్శిస్తున్న కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య నేతృత్వంలోని ప్రభుత్వం హిందూ ఆలయాలపై పన్నులు విధించటం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ వార్త అయితే ఇప్పటికే మీకు చేరే ఉంటుంది. దీని కేంద్రంగా ఒక అర్థవంతమైన విశ్లేషణ ఇప్పుడు చూద్దాం. హిందూ ఆలయాల మీద మాత్రమే పన్ను వేయడం లౌకికవాదానికి, సమానత్వానికి పూర్తి విరుద్ధం. అసెంబ్లీలో ప్రవేశపెట్టిన ఈ బిల్లు బీజేపీ వ్యతిరేకతతో తోక ముడిచినా కాంగ్రెస్ పార్టీ మొండిగా సమర్థించుకుంటూ మరోసారి చూస్తామని నిస్సిగ్గుగా ప్రకటించుకుంది. కర్ణాటకలో టిప్పుకు ప్రాణప్రతిష్ఠ చేశారని అనిపిస్తూ ఉంది. హిందువులు ఓట్లతోనే నెగ్గినా వారి హక్కులు, మనోభావాలు కాంగ్రెస్ పార్టీకి పూచిక పుల్లలతో సమానం. హిందూ ఆలయాల మీద పన్ను ప్రతిపాదన ఇందుకు తాజా ఉదాహరణ. మైనారిటీలను బుజ్జగించడానికి హిందువుల ప్రయోజనాలను పణంగా పెట్టడం కాంగ్రెస్ పార్టీకి వెన్నతో పెట్టిన విద్య. ప్రభుత్వం చేపట్టిన ఏ పథకాలు, కార్యక్రమాలైనా తొలి ప్రయోజనం సంతుష్టీకరణ రాజకీయాలకే అని మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ నిస్సిగ్గుగా ప్రకటించారు కూడా. వాస్తవానికి ఈ విధానాలు నెహ్రూ, ఇందిర కాలం నుంచి ఉన్నాయి. ప్రజలు కాంగ్రెస్ పార్టీని తిరస్కరించినా ఈ విధానాన్ని మాత్రం ఆ పార్టీ మార్చుకోవట్లేదు. ఫిబ్రవరి పదహారున కర్ణాటక ప్రభుత్వం రాష్ట్ర బడ్జెట్ని ప్రవేశపెట్టింది. అందులో వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ అభివృద్ధి కోసం వంద కోట్ల రూపాయలు, క్రైస్తవుల సంక్షేమం కోసం రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించింది. సిక్కులు, జైన్ మొదలైన ఇతర మైనారిటీ వర్గాలకు కేటాయింపులు చేసింది. హిందువుల సంక్షేమం అనే ప్రస్తావనే లేదు. గ్యారంటీల పేరుతో గద్దెనెక్కిన కన్నడ కాంగ్రెస్ దగ్గర వీటిని అమలు చేయడానికి తగిన నిధులు లేవు. అందుకే రకరకాల పన్నులను వేయాలని నిర్ణయించుకుంది. హిందూ వ్యతిరేకతను నరనరానా జీర్ణించుకున్న ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్లు రానున్న లోక్సభ ఎన్నికల క్రమంలో మైనారిటీల మెప్పు పొందడానికి మరో ఘనకార్యం చేశారు. వారి కన్ను హైందవ ధార్మిక క్షేత్రాల మీద పడింది. కర్ణాటక అసెంబ్లీ దేవాలయాలపై పన్ను విధించే బిల్లు హిందూ మత సంస్థలు ధర్మాదాయ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును ఆమోదించింది. దీని ప్రకారం కోటి కంటే ఎక్కువ రూపాయలు వార్షిక ఆదాయం ఉన్న దేవాలయాలు తమ ఆదాయంలో పది శాతం ప్రభుత్వానికి చెల్లించాలి. పది లక్షల రూపాయల నుంచి కోటి రూపాయల వరకు ఆదాయం ఉన్నటువంటి ఆలయాలు ఐదు శాతం చెల్లించాలి. ఈ నిధిని ధార్మిక పరిషత్ పేరుతో వసూలు చేస్తుంది. ఈ నిధుల్ని చిన్న దేవాలయాలతో పాటుగా ఇతర పనులు చేపడతాము అంటోంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ బిల్లులో రెండు ప్రమాదకర క్లాజులున్నాయి. సెక్షన్ పంతొమ్మిది ఏ ప్రకారం ఇలా వసూలు చేసినటువంటి పన్నును ప్రజా ప్రయోజన పనులకు ఉపయోగిస్తారు. అయితే ఆ పనులు ఏమిటి అన్నది మాత్రం చెప్పలేదు. సెక్షన్ ఇరవై ఐదు ఇంకా ప్రమాదం. దీని ప్రకారం హిందూ మతానికి చెందని వ్యక్తులు కూడా దేవాదాయ శాఖలో ఉద్యోగులుగా చేరొచ్చు.
హిందూ ఆలయాలపై మాత్రమే పన్ను విధిస్తూ ఇతర మతాల ప్రార్థనా ఆలయాలను మినహాయించటం ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. అదీకాక బిల్లులోని క్లాజుల ప్రకారం దేవాలయాల దగ్గర వసూలు చేసిన పన్నును ప్రభుత్వం ఏ విధంగానైనా సరే ఉపయోగించుకునే అవకాశం ఉంది. పథకాలకు మళ్లించే అవకాశం కూడా లేకపోలేదు. ఈ నిధులను ధార్మిక పరిషత్ ప్రయోజనాల కోసం, ఆర్థికంగా వెనుకబడిన అర్చకుల సంక్షేమము, వారి పిల్లలకు విద్యా సౌకర్యము, చిన్న దేవాలయాల అభివృద్ధి కోసం ఖర్చు చేస్తామని ప్రభుత్వం చెబుతున్నా బిల్లులో మాత్రం ఆ మాటలు చేర్చలేదు. సెక్షన్ పంతొమ్మిది ఏ క్లాజ్ ప్రకారం వసూలు చేస్తే ఆ ధనాన్ని ఇతర మతాలకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలకు, స్కాలర్షిప్లు, ప్రార్థనా ఆలయాలకు, షాదీ ఖానాలకు, మదరసాలకు, చర్చి గోడల నిర్మాణాలకి కూడా ఉపయోగించే అవకాశం ఉంది. సెక్షన్ ఇరవై ఐదు ప్రకారం హైందవేతరులను ఆలయాల్లో ఉద్యోగులుగా, అధికారులుగా నియమిస్తే వారి నుంచి ఏ విధమైన ధార్మిక విధులను ఆశించగలం? ఫిబ్రవరి పంతొమ్మిదిన ప్రభుత్వం కర్ణాటక శాసనసభలో ఈ బిల్లు ప్రవేశపెడితే ఇరవై రెండున ఆమోదం పొందింది. అసెంబ్లీలో మొత్తం రెండు వందల ఇరవై నాలుగు సభ్యులు ఉంటే అధికారంలో ఉన్న కాంగ్రెస్కు నూట ముప్పై ఐదు సభ్యుల సంఖ్యాబలం ఉంది. స్పష్టమైన మెజారిటీ ఉన్నందున తేలికగానే నెగ్గింది. అయితే శాసనమండలికి బిల్లు రాగానే పరిస్థితి తారుమారైంది. మొత్తం కౌన్సిల్లో డెబ్బై ఐదు మంది సభ్యులు ఉంటే కాంగ్రెస్ సభ్యులు ముప్పై మంది మాత్రమే, బీజేపీకి ముప్పై నాలుగు మంది, ఇక జేడీఎస్ ఎనిమిది మంది, ఒక ఇండిపెండెంట్ కూడా ఉన్నారు. వీరంతా వ్యతిరేకించడంతో ప్రభుత్వం వెనక్కి తగ్గక తప్పలేదు. కానీ ఏ విధంగానైనా పంతం నెగ్గించుకోవాలని పట్టుదలతో ఉంది. ఈ బిల్లును బీజేపీ తీవ్రంగా వ్యతిరేకించింది. హిందూ వ్యతిరేక విధానాలను అవలంబించి కాంగ్రెస్ ప్రభుత్వం ఖజానా నింపుకోవాలని చూస్తోందని రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు బిఎస్ విజయేంద్ర విమర్శించారు. హిందూ దేవాలయాల మీదనే ఈ పన్ను ఎందుకని ఆయన ప్రశ్నించారు. ఈ బిల్లు ద్వారా కాంగ్రెస్ పార్టీ కొత్తగా తన దిగజారుడుతనాన్ని బయట పెట్టుకున్నదని కేంద్ర మంత్రి, బీజేపీ నాయకుడు రాజీవ్ చంద్రశేఖర్ కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. రాహుల్ దిగజారుడుతనానికి ఈ బిల్లు మచ్చుతునక అని పేర్కొన్నారు. ఏమైనా ఈ బిల్లు న్యాయ సంబంధ సమస్యలు కూడా ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మత స్వాతంత్ర్యానికి భంగం కలిగిస్తుందనే విమర్శలు చెలరేగుతూ ఉన్నాయి. మరోవైపు కర్ణాటకలో విశేష ప్రాబల్యం గల ధార్మిక సంస్థలు, పీఠాలతో ప్రభుత్వ సంబంధాలు సైతం దెబ్బతినేందుకు దారితీయవచ్చునని పరిశీలకులు భావిస్తూ ఉన్నారు. ఇలాగే గతంలో జరిగిన కొన్ని సంఘటనలను కూడా ఇక్కడ గుర్తు తెచ్చుకోవాలి. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతోనే ఈ హిందూ వ్యతిరేక విధానం ధోరణి ఏదైతే ఉందో అది మొదలుపెట్టింది. హిందుత్వం అంటేనే ఉలిక్కి పడుతోంది. దేశమంతా అయోధ్య ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవ సందడిలో ఉండగా కర్ణాటక ప్రభుత్వం కరసేవకులను గుర్తించి హింసించటంపై దృష్టి పెట్టింది. ఇందులో భాగంగా హబ్బలి ధార్వాడ్ పోలీసులు శ్రీకాంత్ పూజారి అనే కరసేవకుణ్ణి అరెస్టు చేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి పరారీలో ఉన్నాడని, ఇప్పుడు దొరికినందున అరెస్టు చేశామని ఆయనపై అభియోగం మోపారు. గత ముప్పై ఒకటి ఏళ్లలో పూజారిపై పదహారు కేసులు నమోదయ్యాయి. వాస్తవానికి శ్రీకాంత్ పూజారి అదే నగరంలో గత ముప్పై ఒకటి ఏళ్లుగా ఉంటూ బహిరంగంగానే తిరుగుతూ ఉన్నారు. పైగా ఆ పూజారి పూర్వీకుల ఇంట్లో నివాసం ఉంటూ జీవనోపాధి కోసం ఆటో నడుపుకుంటున్నాడు. రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్దెనిమిదిలో పూజారికి పోలీసులు సమన్లు పంపారని చెప్తూ ఉన్నారు. మరి అప్పుడే ఎందుకు అరెస్టు చేయలేదు అని ప్రశ్నిస్తే ప్రభుత్వం దగ్గర సరైన సమాధానం లేదు. బాబ్రీ మసీదు కూల్చివేత అనంతరం పంతొమ్మిది వందల తొంభై రెండులో హుబ్లీలో జరిగిన హింసాకాండలో ఆయన ప్రమేయం ఉన్నట్లుగా దర్యాప్తులో తేలిందని, ఈ మేరకు ఈ అరెస్టు ప్రతీకార చర్య కాదని ముఖ్యమంత్రి కూడా సమర్థించుకుంటూ ఉన్నారు. కర్ణాటక బీజేపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇందుకు నిరసనలు చేపట్టింది. B J P M L A V Sunil Kumar తాను కూడా కరసేవకుణ్ణే, తనను కూడా అరెస్టు చేయండి అంటూ ప్లకార్డు పట్టుకుని నిరసన వ్యక్తం చేయడంతో ఆయన్ని కూడా అదుపులోకి తీసుకున్నారు. అంతేకాదు, గతంలో కాషాయ పతాక వివాదం కూడా జరిగింది. మాండ్యా జిల్లాలోని కేరగోడు అనే గ్రామంలో నూట ఎనిమిది అడుగుల ధ్వజస్తంభం ఏర్పాటు చేశారు. దానికి హనుమంతుని రూపం ఉన్న కాషాయ ధ్వజం ఎగురవేశారు. ఈ జెండా ఏర్పాటులో చుట్టుపక్కల ఉన్న పదికి పైగా గ్రామాల ప్రజలు భాగస్థులయ్యారు. పోలీసులు వచ్చి దాన్ని దించేశారు. ఈ ఘటనపై అక్కడి గ్రామాల ప్రజలంతా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇక్కడ జాతీయ పతాకం ఏర్పాటు కోసం అనుమతి తీసుకుని కాషాయ జెండా ఎగురవేశారు అని ప్రభుత్వం వాదన. అయితే ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు సందర్భంగా జాతీయ పతాకాన్ని ఎగురవేసి ఆ తర్వాత కాషాయ ధ్వజం కోసం ఉపయోగించుకుంటామని ప్రజలు స్పష్టం చేశారు. బీజేపీ, బజరంగ్ దళ్, హిందుత్వవాదులు కాషాయ జెండాలు ఎగురవేసి మతపరమైన ఉద్రిక్తతలు రేపుతున్నారని, దీన్ని అనుమతించబోనని సీఎం సిద్ధరామయ్య హూంకరించారు. కానీ బెంగళూరు, మైసూరు సహా అనేక నగరాలు, పట్టణాల్లో, గ్రామాల్లో పెద్ద ఎత్తున ఇతర మతాలకు సంబంధించినటువంటి జెండాలు కూడా ఎగురుతూ ఉన్నాయి. అక్కడితో ఆగలేదు, ఇంకాస్త ముందుకు వెళ్తే బజరంగ్ దళ్ను నిషేధించడం విషయంకి వస్తే కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో ఈ అంశాన్ని బజరంగ్ దళ్ని నిషేధిత ఇస్లామిక్ సంస్థ పిఎఫ్ఐతో కలిపి నిషేధిస్తామని ప్రకటించింది. ఈ ప్రకటనపై బీజేపీ తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ప్రధాని మోదీ తన ప్రచార సభలో బజరంగ్ బలిని నిషేధిస్తారా అంటూ దుమ్మెత్తిపోశారు. ఆయన పాల్గొన్న బహిరంగ సభల్లో ప్రజల చేత బజరంగ్ దళ్ నినాదాలు చేయించారు. దీంతో కాంగ్రెస్ పార్టీ ఉలిక్కిపడింది. అలాంటిదేమీ తమ పార్టీ మేనిఫెస్టోలో లేదంటూ కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి వీరప్ప మొయిలీ వివరణ ఇచ్చుకున్నారు. కర్ణాటక కాంగ్రెస్ నాటి అధ్యక్షుడు డీకే శివకుమార్ హనుమాన్ ఆలయాలను సందర్శించి నష్ట నివారణ చర్యలను కూడా చేపట్టారు. ఇక బీజేపీ అధికారంలో ఉన్న సమయంలో నిలిపివేసినటువంటి టిప్పు జయంతి ఉత్సవాలను ఓటు బ్యాంకు రాజకీయాల కోసం సిద్ధరామయ్య నేతృత్వంలో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే తిరిగి నెత్తికెక్కించుకుంది. మైసూరు లేదా శ్రీరంగపట్టణంలో వంద అడుగుల టిప్పు విగ్రహాన్ని ప్రతిష్ఠించే యోచన ఉందని కాంగ్రెస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి తన్వీర్ సైత్ చేసిన ప్రకటన కలకలం రేపింది. నిజంగా విగ్రహం పెడితే బాబ్రీ మసీదులా కూల్చివేస్తామని శ్రీరామ్ సేన్ అధినేత ప్రమోద్ ముతాలిక్ హెచ్చరించారు కూడా. బెంగళూరు నగర నిర్మాత కెంపగౌడ పేరు మీద ఉన్న విమానాశ్రయం పేరును టిప్పు సుల్తాన్ విమానాశ్రయంగా మార్చాలని గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించడం కూడా వివాదాస్పదమైంది. మొత్తంగా ప్రస్తుత విషయాలకు వస్తే ఈ ఆలయాలపై పెత్తనం అనే అంశం మీద మాట్లాడాలనుకుంటే దేశంలో అత్యధిక ఆలయాలు ఉన్నటువంటి రాష్ట్రాల్లో కర్ణాటకది నాలుగో స్థానం. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవై మూడు ఆలయాలు ఉన్నాయట.
వీటిల్లో ఏడాదికి ఇరవై ఐదు లక్షల రూపాయల కన్నా అధిక ఆదాయం ఉన్న ఆలయాలు రెండు వందల ఐదు మాత్రమే. ఇక పది లక్షల లోపు ఆదాయం ఉన్న ఆలయాలు నూట ముప్పై తొమ్మిది, ముప్పై నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది ఆలయాల ఆదాయం ఏడాదికి ఐదు లక్షల లోపు మాత్రమే. ఆలయాల్లో అర్చకులు, ఉద్యోగులు, జీతభత్యాలు, నిత్య ధూప దీప నైవేద్యాలు నిర్వహణ చిన్న ఆలయాలకు భారంగా మారుతూ ఉంది. ఇతర మతాల వారి ప్రార్థనా స్థలాల విషయంలో ప్రభుత్వం జోక్యం చేసుకోలేదు. హిందూ దేవాలయాలపై మాత్రమే ప్రభుత్వం పెత్తనం చేస్తూ ఉంది. హిందూ దేవాలయాలకు వచ్చినటువంటి విరాళాలపై ప్రభుత్వానికి ఆదాయ పన్ను కట్టవలసి ఉంది. దేవాలయ ఆర్థిక వనరులపై ప్రభుత్వ పెత్తనం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మైనారిటీల ప్రార్థనా స్థలాల నిర్వహణలో వారికే పూర్తి అధికారాలున్నాయి. అవి ఎలాంటి పన్నులు చెల్లించనవసరం లేదు. వారు నిర్వహిస్తున్న విద్యా సంస్థలు, ఇతర సంస్థలపైన ప్రభుత్వం పెత్తనం కూడా పరిమితమే. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే హిందూ ఆలయాల ద్వారా వచ్చిన ధనాన్ని ఇతర మత సంస్థల నిర్వహణ కోసం ఖర్చు పెడుతూ ఉండటం. కర్ణాటకలో దేవాలయాల నుంచి వచ్చే నిధులను ఇతర ప్రార్థనా స్థలాలకు నిర్వహణకు, అలాగే చర్చిల నిర్వహణకు, హజ్ యాత్రికులకు ఇవన్నీ కూడా సబ్సిడీలు ఇవ్వడానికి ఖర్చు పెడుతూ ఉన్నారు. ఒక కర్ణాటకలో మాత్రమే కాదు, హిందూ ఆలయాలపై రాజకీయ పెత్తనానికి వ్యతిరేకంగా అన్ని రాష్ట్రాల్లోనూ ప్రజలు పోరాడాల్సిన అవసరం ఉందనేది స్పష్టమవుతున్న విషయం. ఈ సంపాదకీయాన్ని అందించిన వారు క్రాంతి గారు, జాగృతి సౌజన్యంతో. దీనిపై మీ అభిప్రాయాలను ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.